హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ goruchikkudukayacurry. ఇలా ఒకసారి చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చూసి చేసే అంత ఈజీగా చాలా సింపుల్ వేలో ఒకసారి ట్రై చేయండి. ఒక హాఫ్ కేజీ అంత గోరుచిక్కుడుకాయలు తీసుకొని కడిగి ఈ విధంగా కట్ చేసుకోండి. అలాగే 2 టమాటాలు, 2 పెద్ద సైజు ఆనియన్స్ కూడా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసి పోపు గింజలు, కాస్తంత జీలకర్ర, అలాగే ఓ 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి ఇందులో వేసి అవి కాస్త చిటపటలాడంగానే ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అవి కాస్తంత గోల్డెన్ కలర్లో రాగానే ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకోండి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దీంట్లోనే కాస్తంత కరివేపాకు వేసుకొని టమాటా ముక్కలు, అలాగే విరిచిపెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని సిమ్లో 5 నుంచి 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోండి. మూత తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లోనే తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా ఇందులో వేసుకోండి. అలాగే హోల్ గరం మసాలా ఉంటుంది కదా, మనం ఇంట్లో తయారు చేసుకుంది, అది మొత్తం ఇందులో వేసుకోండి. ఇలా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మీకు ఇష్టం ఉంటే కాస్తంత ఒక చాయ్ కప్పు నిండా వాటర్ పోసుకోండి, లేకుంటే ఇలానైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇష్టం ఉంటేనే వాటర్ యాడ్ చేయండి. ఇలా పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. చాలా సింపుల్గా సింపుల్ వేలో కర్రీ రెడీ అయిపోద్ది. లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకొని దింపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే goruchikkudukayacurry ready. నా ప్రాసెస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.